Hi everyone, welcome to Sai Computer Work. ఈరోజు వర్క్ ఈ కలర్ రెడ్, బ్లూ, గోల్డ్, రత్నావళి కలరు కాంబినేషన్స్తో వేశానండి. డిజైన్ అయితే అసలు ఎంత చాలా నీట్గా ఫినిషింగ్గా వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ కూడా నెట్లా ఉందండి, అయినా కానీ దాని మీద ఎంత చక్కగా వచ్చిందో డిజైన్, చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ ఇది triple R hitech model machine అండి. దీని మీద వర్క్ చేశాను నేనైతే. చాలా డిజైన్స్ వేస్తున్నాను, చాలా బాగా వస్తున్నాయి. మీకు ఎవరికైనా ఈ డిజైన్ కలర్ కాంబినేషన్స్ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఒక కామెంట్ పెట్టండి, డిజైన్ ఎలా ఉంది అనేది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ డిజైన్ ఎంత నీట్గా ఉందంటే అంత బాగుంది. ఇది హ్యాండ్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్.